కొన్ని మార్పులతో, కొన్ని డెవలప్మెంట్స్తో పోయిన సంవత్సరం చేసిన దానికి విభిన్నంగా ఈ సంవత్సరం చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నాం. ఆలోచన కూడా ఉంది. బట్ మీ నుండి మాకు కోఆర్డినేషన్ అయితే కావాలి. అందరూ ఒకరినొకరు సహకరించుకుంటూ ఉంటే ఏ కార్యక్రమమైనా బాగా జరుగుతుంది. ఇదొకటే మీటింగ్ కాకోకుండా దీని తర్వాత ఒక ఐదారు మందితో కలిసి ఒక చిన్న మీటింగ్ లాంటిది ఏదైనా చేసుకుంటే పండగకు రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు ఎక్కువగా పండగ చేసుకునే దానికంటే నిమజ్జనం రేపు ఉందనంగా ఎవరంతకు వాళ్ళు బిజీ అయిపోతారు.
గత సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలను బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఏమంటే మనము విగ్రహం వచ్చేటప్పుడు కొంతమంది పెద్ద విగ్రహాలు తెచ్చుకుంటుంటారు. అప్పుడు మీరు లిఫ్ట్ చేసేటప్పుడు కానీ మీరు మాకు ఫోన్ చేయండి. ఎలక్ట్రికల్ లైన్స్ ఏమన్నా ఉన్నా కానీ మీరు దింపేటప్పుడు కానీ ఎక్కించేటప్పుడు కానీ మీరు తొందరపడి ఎక్కించొద్దండి. లైన్ తగిలిన తర్వాత ఏం చేయలేము మనం. అప్పుడు కావాలంటే లైన్ ఫిక్స్ చేయడం కానీ మా స్టాఫ్ని పంపిస్తాము మేము కంపల్సరీ. మీరు మన నిమజ్జనం ముందు రోజు కూడా మేము అన్ని విగ్రహాల దగ్గర డ్యూటీలు వేస్తాము. ఆ డ్యూటీలు వేసిన తర్వాత అక్కడ నిమజ్జనము కంప్లీట్ అయ్యేంత వరకు అక్కడ ఉంటారు మా స్టాఫ్. నిమ్మ వినాయక ఘాట్ దగ్గర కూడా స్టాఫ్ ఉంటారు. అక్కడ సప్లై కూడా మనకు ఉంది, అవైలబిలిటీ ఉంది అక్కడ. ఇంకోటి ఏమంటే మనము అమ్మవారిశాల ఏరియా మనకు మెయిన్ బజార్ సందులో మాత్రం సప్లై బంద్ చేస్తాము. ఎందుకంటే అక్కడ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసము ఈవినింగ్ నుంచి బంద్ చేస్తాము. ఆ ఆ ఏరియా ఒకటి బంద్ చేస్తాం సార్. మనకు ఘాట్ దగ్గర మాత్రం సప్లై ఉంటుంది. మీకు ఎక్కడైనా ఏమన్నా వైర్స్ కానీ ఏమన్నా ఎలక్ట్రీషియన్స్ ఎవరైనా కనెక్షన్ ఇవ్వాలనుకున్నా కానీ మాకు కంపల్సరీ ఇన్ఫామ్ చేయండి. మా స్టాఫ్ని పంపిస్తాము, దగ్గర ఉండి చూస్తాము. మీరు తొందరపడి ఏమన్నా చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఓకే.
అందరికీ నమస్కారం. సో అన్ని విషయాలు ఏ ఏ అరేంజ్మెంట్ చేయాలని డిస్కస్ చేసినారు, చెప్పడానికి ఏం లేదు. డిస్కస్ చేసిన విధంగా అందరూ ఏర్పాటు చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, thank you. మా డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా సహకారం కావాలంటే ఖచ్చితంగా మేము చేస్తాం.
ఆ బస్తీలో వ్యవహార కేంద్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఒక సూచన పట్టిక ఉంది. అట్లాగే మీరు కోరినట్టుగా ప్రతి విగ్రహానికి సంబంధించినటువంటి ఆ ఐడల్ ఎక్కడ ఇన్స్టాల్ చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి కమిటీ బాధ్యత ఒక పది పదిహేను మందితో వాళ్ళ సెల్ నెంబర్స్తో సహా మీకు ఆ కమిటీ మీకు సరెండర్ అవుతారు. దాని గురించి అది రెగ్యులర్గా ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తూనే ఉంటాము. ఎందుకంటే ఈ కోఆపరేషన్ ఉంది కాబట్టి మనకి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ సంఘటనలు కానీ జరగకుండా కార్యక్రమం ఉత్సవం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అట్లాగే ఇందాక మీరు కరెంటు డిపార్ట్మెంట్ వారు కూడా మనకు కావాల్సినటువంటి రీతిలో ఆ రోజు పూర్తి స్థాయిలో వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ స్టాఫ్ అంతా కూడా ముందు ఒకటి రెండు రోజుల ముందరనే ఆ వైర్లన్నీ పైకి కట్టడం కానివ్వండి అని, అట్లాగే ఆ రోజు సప్లై ఎక్కడెక్కడ ఏ రకంగా ఇబ్బంది లేకుండా సప్లై విషయం చేయటం కానీ కూడా వారు కూడా మనకు పూర్తి సహకారం అందిస్తున్నారు. అట్లాగే ఈసారి ఘాట్లో కమిషనర్ గారు వ్యవహారం అన్ని బాధ్యతలు వారు తీసుకుంటున్నారు కాబట్టి మనకు ఉత్సవం ఇంకా అత్యంత ఉత్సాహంగా జరుపుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మేము కూడా మీరు కోరినట్టుగా మా ఐడియల్స్, మా కమిటీ సభ్యులం అందరం కూడా మీ మీకు సహకారం అందిస్తాం. మీ సూచనల మేరకు మేము కూడా అన్నిటిని కూడా ఫాలో చేస్తూ మా కమిటీలను కూడా అందరినీ కూడా మోటివేట్ చేసి సక్సెస్ఫుల్ చేద్దామని చెప్పేసి అని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాము. ధన్యవాదాలు. అలాగే.
Jajari ja.